హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామ విత్రయోతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మద ఆచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఏ టు జెడ్ అనే అక్షరంలో ఇంతవరకు మనం ఎల్ అనే అక్షరం వరకు తెలియజేసుకున్నాం. మరలా ఎం అనే అక్షరాన్ని తెలియజేస్తున్నాము, గమనించగలరు. ఈరోజు ఎం అనే అక్షరం గురించి చెప్పుకుందాం, తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఎం అనే అక్షరంతో ఎవరు పేరు అయితే మొదలవుతుందో రెండు వేల ఇరవై ఐదులో ఎం అనే అక్షరం వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పైథాగరస్ ప్రకారంగా ఎం అక్షరానికి సంఖ్యాబలం నాలుగు మరియు చాల్డియన్ ప్రకారంగా ఎం అక్షరానికి సంఖ్యాబలం కూడా నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు. ఈ నాలుగు తొమ్మిదికి పేరు మంచి సంఖ్యాబలంతో పెట్టుకున్నట్లయితే వీరికి బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఈ ఎం అక్షరంతో పేరు మొదలైన వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాం, సంఖ్యాశాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాం. ఈ నాలుగు అంటే రాహు, రాహు అంటేనే నిజాయితీకి క్రమశిక్షణ మరియు చిక్కులు, చింతలు, ఆలస్యం, ఆటంకాలు ఇలాంటివి కలిగి ఉంటాయి. అనుకున్న పనులు జరగకపోవడం, తలనొప్పి ఇలాంటి సమస్యలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వీరికి ఎక్కువగా అవకాశం ఉంది. తలనొప్పి ఇలాంటి సమస్యలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, ధనం రావడం లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేదే దైవబలం. పేరు బాగుంటేనే అన్నీ మనకు కలిసి వస్తాయి. కానీ ఎవరైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల్లో జన్మించి ఉంటారో వారికి ఏమనే అక్షరంతో పేరు పెట్టడం మంచిది కాదు. అలా ఇదివరలోనే పెట్టిన పెట్టుకున్నట్లయితే సంఖ్యాశాస్త్రం ద్వారా పరిశీలన చేయవచ్చు. అప్పుల బాధ ఎక్కువగా ఉంటుంది. నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఎనిమిది అడుగులు వెనక్కి వేసే ప్రమాదం గ్రహ కలయిక. ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఎం అక్షరం పైథాగరస్లో కానీ చాల్డియన్లో కానీ సంఖ్యాబలం నాలుగు అంటే రాహు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు అంటే శని కా శని కావున ఈ రెండు గ్రహాలకు పడదు. ఈ రెండు గ్రహాలు పడని గ్రహాలు. వీళ్ళు ఇద్దరికి శత్రుత్వం శత్రుత్వం ఉన్న గ్రహాలు. ఇద్దరికి ఎలాగ వలన ఎనిమిది పదిహేడు పది ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వారికి ఎం అక్షరంతో పేరు పెడితే చేసే ఏ పనిలో అయినా ఆటంకాలు, ఆలస్యం ఖచ్చితం. కావున మనం పూజిస్తున్న ఆ భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటిది ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ ఇచ్చారు. ఆ జన్మ తేదీకి సరిపడేలాగా పేరు పెట్టుకోండి. పేరు అనేది మంత్రం. ఎం అక్షరానికి కలిసి వచ్చే జన్మ తేదీలు ఒకటవ తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అలానే రెండవ తారీఖు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే నాలుగవ తారీఖు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, అలానే ఐదవ తారీఖు పద్నాలుగవ తారీఖు ఇరవై మూడు మరియు ఆరవ తారీఖు పదిహేను ఇరవై నాలుగు. ఈ తారీఖులన్నీ కూడా నెలలో వీళ్ళకి కలిసి వస్తాయి. అలానే ఈ జన్మ తేదీలో జన్మించిన వారికి ఎం అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుందని చెప్తున్నాం. ఎం అనే అక్షరానికి కలిసి వచ్చే వారాలు సోమవారం, బుధవారం మరియు శుక్రవారం. ఎం అనే అక్షరానికి కలిసి వచ్చే రంగులు ash grey, brown, coffee colour. Ash grey, brown మరియు కాఫీ కలర్. ఈ ఎం ఎం అనే అక్షరానికి రెండు వేల ఇరవై ఐదులో కలిసి రాని నెలలు, వీళ్ళకి కలిసి రాని నెలలు మార్చ్, ఆగస్ట్ మరియు సెప్టెంబర్. ఈ మూడు నెలలు వీరికి ఈ రెండు వేల ఇరవై ఐదులో కలిసి రావు. కావున ఈ మూడు నెలలు తప్పించి మిగతా నెలల్లో ఏ మంచి పని చేయాలన్నా అన్నీ కూడా శుభంగా కలిసి వస్తాయి. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసి పేరుని మీ పేరుని మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. మరియు ఇంకొక విషయం మీరు తెలుసుకోవాలి అనుకున్న వారు మమ్మల్ని సంప్రదించగలరు. సంఖ్యాశాస్త్రం ద్వారా, జ్యోతిష్య శాస్త్రం ద్వారా మరియు ప్రశ్న ప్రశ్నాశాస్త్రం ద్వారా తెలుపబడుతుంది. ఎవరికైనా జన్మించిన తేదీ మరియు జన్మించిన సమయం కూడా లేదు అంటే ఆందోళన పడవలసిన అవసరం ఏమాత్రము లేదు. ఇవేవీ లేకపోయినా ప్రశ్నాశాస్త్రం ద్వారా మీ సందేహాలను తెలుపుతాము. మా చరవాణి సంఖ్య double seven three zero eight five seven six zero one, అలానే six three double zero five six nine zero six. మీరు ప్రశ్నాశాస్త్రం ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ నెంబర్కి నాకు మాకు కాల్ చేయండి. ప్రశ్నాశాస్త్రంలో తెలుసుకోవాలి అనుకునేవారు మెసేజ్లు చేయకండి. ఒకవేళ చేసినా ఈ చరవాణి సంఖ్యకు కాల్ చేయండి. మీ కాల్లో మీ ప్రశ్నకు ప్రశ్నాశాస్త్రం ద్వారా వివరిస్తాను. ఎవరైతే సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకోవాలి అనుకుంటారో ఈ చరవాణి సంఖ్యకు మీ పూర్తి పేరు, పిలిచే పేరు మరియు మీ జన్మ తేదీ పంపగలరు. ఇరవై నాలుగు గంటల్లో మీ పేరులో ఉన్న దోషాలను ఆడియో ద్వారా వివరిస్తాము. ఒక విషయం, ఈ సంఖ్యాశాస్త్రం అంటే ఇదేదో పార్సీలది, ఇతర దేశస్తులది, ఇతర వర్ణస్తులది, ఇతర మతస్థులది అని అనుకోవడం అంతా కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలానే నమ్మిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. ఇది అంతా కూడా భ్రమ. సంఖ్యాశాస్త్రం అన్నది దో జ్యోతిష్య శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం ఉన్న సంఖ్య ఉన్నది ఈ సంఖ్యాశాస్త్రం. భారతదేశంలోనే ప్రారంభమైనది ఈ సంఖ్యాశాస్త్రం. ఇది కేవలము హిందువులదే కాబట్టి గమనించగలరు. ఈ సంఖ్యాశాస్త్రంలో తేదీలు, జన్మించిన తేదీలను మార్చడం అనే అధికారం మాకైతే లేదు. అలానే మీ పేరును కూడా మార్చం. ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరులోని అక్షరాలను స్వల్పంగా సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. అదే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రంలో జపాలు ఉండవు, దానాలు ఉండవు, పూజలు ఉండవు, ఏ విధమైనవి ఉండవు అని చెప్తూ ఉంటారు. అదంతా అపోహ. ఈ సంఖ్యాశాస్త్రం అంతా కూడా కేవలం గ్రహాల మీద ఆధారపడి చెప్పేదే ఈ సంఖ్యాశాస్త్రం. కావున ఈ సంఖ్యాశాస్త్రంలో మీరు అనుకున్నట్లు నమ్మి ఆచరించినట్లయితే ఇందులో కూడా జపాలు, దానాలు, అనేక రకాల పూజా విధానాలు ఇవ్వడి ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించి. ఇలా నమ్మి ఆచరించిన వారే ఇవాళ భారత ప్రధానులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులుగా చలామణి అవుతున్నవారు. అలానే ఈ సంఖ్యాశాస్త్రం నమ్మిన వారే ముఖ్యంగా క్రికెటర్స్, సినిమా నిర్మాతలు, సినీ దర్శకులు, సినీ హీరోయిన్లు, సినీ హీరోలు. అలానే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మిన వారే మహోన్నతమైన పదవుల్లో ఉన్నవారు. ఈ రోజున అంతా కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి పయనిస్తున్న వారే, అలా ముందడుగు ముందడుగు వేస్తున్నవారే. కావున ఈ సంఖ్యాశాస్త్రం తెలుసుకోవాలి అనుకున్న వారికి మీ యొక్క సొంత విషయములు, కుటుంబ విషయములు, అలానే వివాహం, అలానే సంతానం, అలానే కోర్టు తగాదాలు, అన్నదమ్ముల సమస్యలు, అన్నదమ్ముల అన్నదమ్ముల తగాదాలు, అలానే ఇంటా బయట సమస్యలు ఏది ఉన్నా కూడా వయసుతో వయస్సుతో నిమిత్తం అనేది లేకుండా ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి అని మీరు నమ్మిన నమ్మండి, నమ్మి ఆచరించండి. మహోన్నతమైన ఫలితాలను ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు అందించబడుతుంది. ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించండి. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.